Audio Jungle.
Welcome to P S V G R news. Tirupati జిల్లా డక్కిలి మండలంలోని డాక్టర్ బి అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ఐదవ తరగతి చదువుతున్న రాపూరు అరుంధతి వాడకు చెందిన అరసపల్లి సరీనా ఎనిమిదవ తారీఖున సోమవారం జ్వరంతో ఉందని పాఠశాల నర్సు ఒక పారాసెటమాల్ టాబ్లెట్ వేసి పాప పేరెంట్స్కు తెలిపారని, పాప తల్లిదండ్రులు మంగళవారం మధ్యాహ్నం పాపను తీసుకుని వెళ్లారని తెలిపారు. వారు బుధవారం సంబంధిత రాపూరు వైద్యశాలకు తీసుకుని వెళితే అనారోగ్య స్థితిలో విద్యార్థి ఉందని, దీనికి సంబంధించి మా దగ్గర వైద్యం లేదు, నెల్లూరుకు తీసుకుని వెళ్ళండి అని తెలియజేశారు. దానితో నెల్లూరుకు తీసుకుని వెళ్ళి అక్కడ కూడా పాపకు వచ్చిన జ్వరానికి సంబంధిత వైద్యం మా దగ్గర లేదు, మీరు వెంటనే చెన్నైకి తీసుకుని వెళ్ళండి, ఇప్పటికే పాప పరిస్థితి చాలా తీవ్రంగా ఉందని వాళ్ళు సూచించడం జరిగింది. దానితో ఆందోళనకు గురైన తల్లిదండ్రులు వెంటనే చెన్నై ఎగ్మోర్ బేబీ హాస్పిటల్కు తీసుకుని వెళ్లారు. హాస్పిటల్లో పరీక్షల నిమిత్తం అక్కడ ఉన్న డాక్టర్లు ఈ పాపకు సోకిన జ్వరం ప్రాణాపాయ స్థితిలో చేరుకు ఉందని తెలియజేయడం జరిగింది. కానీ ఒత్తిడిలో వైద్యం అందించే క్రమంలో శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు మృతి చెందిందని డాక్టర్లు ధృవీకరించారు. దీనిపై ఈరోజు ఎంఆర్పిఎస్ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సంఘటన జరిగిన పాఠశాలను సందర్శించి జరిగిన వివరాల పూర్తి స్థాయిలో విచారణ చేయగా ఎంఆర్పిఎస్ మరియు ప్రజా సంఘాల దృష్టికి పాప మృతికి కారణమైన సంఘటనలు తెలుసుకోవడం జరిగింది. అందులో ప్రధానమైనటువంటి మృతికి కారణమైన అంశాలలో హౌస్ టీచర్ మరియు నర్స్ మేడం, పాఠశాల పీఈటీని పర్యవేక్షణ చేసినటువంటి ప్రిన్సిపాల్ ప్రధాన కారణమని తెలియజేశారు. ఇందులో భాగంగానే ఈరోజు బాధితులతో కలిసి సంబంధిత పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయడం జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని స్థానిక ఎస్ఐ చౌడప్ప పాఠశాల ఇన్స్పెక్షన్ నిమిత్తంగా పాఠశాల ప్రిన్సిపాల్ని, సంబంధిత ఉపాధ్యాయులను, పాఠశాల విద్యార్థులను వివరణ అడిగి తెలుసుకున్నారు. ఈ విషయం అయ్యే అయ్యి పూర్తి సమాచారం దర్యాప్తు చేస్తున్నామని తెలియజేశారు.
చెన్నై పోయినారు. వెంటనే వీళ్ళు కూడా చెన్నైకి పోయినారు. మన వాళ్ళు అక్కడ పోయేటప్పుడు ఆ పాప ఐసీయూలో ఉంది. ఐసీయూలోనే ట్రీట్మెంట్లో ఉండింది. ఇందాక ఫోన్ చేసి ఎక్స్పైర్ అయింది అని చెప్పినారు.
చిన్న విషయం మేడం, మీ వాళ్ళు వెళ్ళారు కదా, వాళ్ళు ఎప్పుడు వెళ్ళారు? అతను ఫోన్ చేసి మీరు మీ వల్ల మేము కరెక్ట్ ఇంటిమేషన్ లేదు, ఇంటిమేషన్ లేని వాళ్ళు మేము కేసు పెడతాం అందువల్ల తర్వాత మీ వాళ్ళు వెళ్ళారు.
అట్లేం చెప్ప
అవును.
నాయుడుపేట బాయ్స్ హై స్కూల్లో ఊరికి కొట్టాడని చెప్పి అబ్బాయిని ఉరేసుకుని చంపేశారు రామాంజనేయులు అనేటువంటి ఒక టీచర్. హేమలత బాధ్యత మన మీద ఉంది. ఇక్కడ ఆరోగ్య డాక్టర్ ముగ్గురు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు. ఇక్కడికి ఎక్కడ కూడా మనం తీసుకుని పోవాలి.
ఎయిత్ ఈవినింగ్ ఒక్కసారి మాట ఒక మాట, ఎనిమిదో తేదీ సాయంకాలం వచ్చింది అమ్మాయి, అప్పుడే వచ్చింది.
అంటే నిర్లక్ష్యం అనేది దానివల్ల మీకు ఉపయోగపడుతుందా లేకపోతే మీరు
టెంపరేచర్ చూస్తే తొంభై తొమ్మిది ఉంది. అందుకని మనం మాత్రలు ఇచ్చేసి ఆ అమ్మాయి కొంచెము ఎనిమిదో తేదీ సాయంకాలమే అండి అమ్మాయి జ్వరం అని వచ్చి అడిగింది.
వచ్చిన రోజే మేడం.
ఆ రోజు టెంపరేచర్ చూస్తే తొంభై తొమ్మిది ఉంది, అంటే అప్పుడే కొద్దిగానే ఉంది కాబట్టి మాత్రలు ఇచ్చినారు. సరే, హోమ్ సిక్ పిల్లలంతా హోమ్ సిక్కే, మామూలుగా ఎక్కువ అదే అడుగుతారు. దానివల్ల మేము ఆ పేరెంట్స్ కూడా వాళ్ళు ఇన్ఫార్మ్ చేసినారు. Nurse madam, house master parents inform చేసి హోమ్ సిక్ కాబట్టి చేస్తాం. మరుసటి రోజు ఆ పేరెంట్ వస్తామా అన్నారంట. కాబట్టి మరుసటి రోజు రాగానే హ్యాండ్ ఓవర్ చేసినారు. ఇక్కడ మా బాధ్యత.
వన్ డేలో హ్యాండ్ ఓవర్ చేశారు.
ఆ?
వన్ డేలో హ్యాండ్ ఓవర్ చేశారు.
అవునండి, ఎయిత్ ఈవినింగ్
వన్ డేలో లోపల అవయవాలన్నీ పాడైపోతాయి మేడం. మరి అంత వీక్
అక్కడ ఒక్క నిమిషం, మనకు డాక్టర్లు ఏం చెప్పారనే విషయం మేడం తెలుసు డాక్టర్.
డాక్టర్లు చెప్పిన విషయం మేడం. లోపల చాలా లేట్ చేశారు. జ్వరం చాలా వచ్చింది పాపకి. లోపల అవయవాలన్నీ ముద్ద అయిపోయి ఉన్నాయి. నవరంధ్రాల నుంచి బ్లడ్ వస్తుంది మేడం.
బ్లడ్ అనేది ఎందుకు వస్తుంది అనేది మీకు తెలిసినటువంటి విషయం. బ్లడ్ అనేది చిక్కుపడడానికి శక్తి లేనప్పుడు, అది డెంగ్యూ కావచ్చు, మలేరియా కావచ్చు, టైఫాయిడ్ కావచ్చు, ఏదైనా సరే శక్తి లేనప్పుడు
లివర్ లివర్ అయితే పూర్తిగా డ్యామేజ్ అయి ఉన్నారు మేడం. లివర్ పూర్తిగా డ్యామేజ్.
తగ్గిందంటే సరే, లేదంటే వెంటనే పిహెచ్సికి చూపిస్తాము.
అదే పిహెచ్సి తీసుకొని పోలేరు కదా, అక్కడే కదా మేడం.
అంటే పేరెంట్స్ వస్తా అన్నారంట, పేరెంట్స్ వస్తా అన్నారని ఆగినారు.
లేదు లేదు, చిన్న రిక్వెస్ట్ మేడం, పిహెచ్సి కానీ ప్రభుత్వ హాస్పిటల్ కానీ
పేరెంట్స్తో ఏం పని? పాపకు ఆరోగ్యం బాగాలేనప్పుడు పేరెంట్స్తో ఏం పని ఉంటుంది?
హోమ్ సిక్ అంటే హోమ్ సిక్ కదా.
పేరెంట్స్ ఉండదు లేదు మేడం, సంబంధం లేదు.
పేరెంట్స్తో ఏం పని?
మీరు ఇంటికి పంపించేసి రెండు రోజులు ఇంటికాడ ఉండి కానీ ఏదైనా విషయం జరుగుంటే పాఠశాల కానీ దానికి కానీ ప్రాధాన్యత ఉండేది కాదు. కనీసం ఈ రోజైనా కానీ పక్కన ఉన్నటువంటి హాస్పిటల్ కూడా తీసుకొచ్చిన పరిస్థితి. మేము తక్షణ కర్తవ్యంతో మొన్న డీసీఓ గారితో మీ ఫోన్ ద్వారా మాట్లాడిన మేడం గారు ఇంటిమేషన్ ఇచ్చాము. జయభారతి మేడం రిటైర్డ్ అయిపోయిన ఇన్ఛార్జ్ మేడం చెప్పారు. ఆర్డీఓ సబ్ కలెక్టర్ గారు కూడా చెప్పారు విషయాన్ని. మాకేంటంటే నర్సు మేడం the same మా క్లాస్ పిల్లకాయలు ఉన్నారు కదా, ఆ సెక్షన్కి వచ్చేటప్పుడు మేము ఒక ఐదు ఆరు మంది రెండు నిమిషాలు మేము మాట్లాడిన తర్వాత మీరన్నా మేము మీడియా ముందు మాట్లాడడానికి అవకాశం లేదు మేడం. ఫస్ట్ తక్షణ మాకు నీకు చెప్పిందా బాగలేదు అనేసి.
చెప్పండి సార్. తలస్నానం చే బాబుని తలస్నానం చేశాను సార్. అప్పుడు కొద్దిగా లైట్గా ఉంది సార్. నార్మల్గా అంటే ఫీవర్ కొద్దిగా వచ్చింది సార్. తర్వాత మేడం టిఫిన్ పెట్టించి పెట్టించి టాబ్లెట్ కూడా ఇచ్చింది సార్. తర్వాత క్లాస్ రూమ్
క్లాస్ రూమ్కి వచ్చిందా?
వచ్చింది సార్. అప్పుడు బాగుంది సార్.
ఇదంతా ఇప్పుడు జరిగింది సోమవారం.
సోమవారం సార్.
ఆదివారం ఆది ఆదివారం
సోమవారం కాదు, ఆదివారం రోజు కదా బాగాలేకుండా వచ్చింది.
కాదు అన్న, ఆదివారం ఆ రోజు స్కూల్ లేదు కదా, క్లాసులు లేవు కదా.
లేదు సార్. లేదు సార్.
హెడేక్ వచ్చిందా?
అవును సార్.
ఇప్పుడు శనివారం రోజు బాగుందా?
బాగుంది సార్.
అప్పుడేం జ్వరం గిరం ఏమి లే, ట్యాబ్లెట్లు ఏం వేసుకోవాలా.
లేదు లేదు సార్.
ఆదివారం రోజు జ్వరం వస్తే జ్వరం వస్తే తగ్గిపోయింది అనుకుని స్నానం చేసింది.
ఆదివారం నుంచి ప్రాబ్లం.
స్నానం చేసిన తర్వాత బాగా ఎక్కువ అయిపోయేటప్పుడు మేడం ట్యాబ్లెట్ వేసి తిరమిచ్చింది, అంతేనా? సోమవారం రోజు అంతేనా?
ఒక్కొక్క క్లాస్కి హౌస్ టీచరు, క్లాస్ టీచర్ ఇద్దరు ఉంటారు sir.
House teacher, class teacher ఇద్దరు రాసుకుంటారు.
ఓకే.
పక్కనే రాపూరే కదా.
Half an hour journey.
మీరు క్లియర్ కట్గా కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారా? ఫీవర్ ఫీవర్గా ఉంది.
మేడం వచ్చిన తర్వాత మాట్లాడతారు. అక్కడ చెన్నైలోనే ఉన్నారు హాస్పిటల్.
I mean చైల్డ్ని పంపించేటప్పుడు నార్మల్గానే పంపిస్తారు?
నార్మల్గానే పంపించాం సార్.
సివియర్ అయితే హాస్పిటల్ సివియర్గా లేదు, చాలా హ్యాపీగా పోయింది పాప. అవును, ఓన్లీ వామిటింగ్కే నెల్లూరు పొమ్మంటారు కదా కండిషన్ వాళ్ళ ఇంట్లో హాస్పిటల్కి వెళ్ళారంటే వామిట్
ఆ రిపోర్ట్స్ కూడా చూపించలేదు మేడం.
ఓన్లీ చిన్న వామిటింగ్కే పంపారు కదా నెల్లూరు. అది రాపూర్లో చూపించుకొని
Thursday afternoon Thursday afternoon
reports పెట్టమంటే ఏమీ అసలు పెట్టలేదు. రాపూర్లో చూపించినంత ఎవిడెన్స్ కూడా కావాలి సార్. బుధవారమే వెళ్ళామని వాళ్ళు చెప్పారు. నేను వచ్చినప్పుడు బుధవారం వెళ్ళారు అని చెప్పారు. అదైనా ఒకసారి చూపిస్తే వీళ్ళు బుధవారం వెళ్ళారు అని అన్నా అనుకోవచ్చు.
అవుతుంది రాసేస్తారు కదా.
ఆ, వస్తాను. ట్యూస్డే ట్వెల్వ్ ఫిఫ్టీకి ట్వెల్వ్ ఫిఫ్టీ వన్కి వెళ్ళిపోయింది సార్ ట్యూస్డే.
ఇన్ఫార్మ్ చేసింది మండే రోజు, వాళ్ళు ట్యూస్డే వచ్చారు.
మీరు బాగాలేదని ఇన్ఫార్మ్ చేస్తే రాపూర్ నుంచి రావడానికి వన్ డే ఎందుకు?
అవన్నీ మాట్లాడితే అసలు మాట్లాడనీయట్లేదు సార్.
ఆ, అట్లా కాదు.
కావాలంటుంది అనేది వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ సార్.
హోమ్ సిక్
వల్ల ఇంటికి రావాలి బేబీ కదా సార్, ఇంటికి రావాలి అంటుంది అనేసి వాళ్ళు ఏం కాదులే మేడం, ఒక టాబ్లెట్ అయింది, మేము
వాళ్ళు చెప్పారా ఇక్కడ టాబ్లెట్ వేయండి, మేము వచ్చి తీసుకుంటామని?
వస్తాంలే అమ్మాయి అట్లా చెప్తుంటుంది, ఒక టాబ్లెట్ అయింది అని చెప్పారు నర్స్ మేడం.
జనరల్గా ఇప్పుడు చైల్డ్ కన్నా బాగాలేదంటే పేరెంట్స్ వెంటనే వచ్చేస్తారు. సెకండ్ సాటర్డే మేము వచ్చి చేస్తాం సార్. మంత్లో ఎవ్రీ సెకండ్ సాటర్డే వచ్చి ఇక్కడ ఫీవర్ కేసు అని చూసుకుంటాము. And every Friday dry day Friday dry day program చేస్తాము. సో అందులో భాగంగానే వచ్చాము. బట్ వెనకాల అయితే కంటామినేషన్ ఉంది సార్.
చెత్త.
మెడికల్ నుంచి వచ్చారు. మెడికల్ నుంచి వచ్చేప్పుడు ఇక్కడ ఒక
చాలా వరకు జన్ సాధారణంగా వచ్చే కేసెసే ఉంటాయి సార్. ఆ, కొన్ని మాత్రమే ఎక్సెప్షనల్ కేసు ఉంటాయి సార్. ఇప్పుడు ఒక పేషెంట్ లేదా ఒక చైల్డ్ చిన్నపిల్ల బాగలేదు అనుకోండి, ముందు నర్స్ లెవెల్లో వాళ్ళు ట్రీట్ చేస్తారు సార్. సో ఒక సిక్స్ అవర్స్ కానీ ఒక ట్వెల్వ్ అవర్స్ కానీ చూసుకుంటారు సార్. రికవర్ అవుతున్నారు లేదనేది they will know sir ఈజీగా.
కానీ ప్రధానంగా ఇక్కడ ఉన్న ఆరోపణలు ఏంటంటే
మండే జరిగింది సార్. ట్యూస్డే వాళ్ళు పేరెంట్స్కి చెప్పారు సార్.
వన్ డేనే సార్ అయింది. మండే ఆ పాపకి మార్నింగ్ ఫస్ట్ అవర్స్లో ఫీవర్గా ఉన్నారు. అండ్ వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేస్తే అండ్ ఈవినింగ్ కూడా రికవర్ అయ్యారు సార్.
ఆ!
టీచర్ గారు అడిగితే తెలిసింది ఏంటంటే పాప ఈవినింగ్ అంతా నార్మల్ అయిపోయారు.
హ్మ్.
అండ్ వాళ్ళ పేరెంట్స్కి చెప్పిందంటే ఆ పాప హోమ్ సిక్ ఫీల్ అవుతున్నారు, అందుకని ఉంచండి మేము పక్క రోజు వచ్చి తీసుకొని పోతామని చెప్పి చెప్పారు సార్.
హ్మ్.
మండేనే ఇన్ఫార్మ్ చేశారు. మండేనే ఇన్ఫార్మ్.
అదే సార్, మండేని ఇన్ఫార్మ్ చేసేసరికి మేము పక్క రోజు వచ్చి తీసుకుపోతామని చెప్పి చెప్పారు సార్. వాళ్ళు ట్యూస్డే వచ్చి తీసుకెళ్ళారు సార్. తీసుకెళ్ళేటప్పుడు కూడా పాప బాగున్నారు సార్.
సార్ అంటే
అంటే రిజిస్టర్.
ఆ అమ్మాయి పంతొమ్మిది జూన్ మా దగ్గర జాయిన్ అయింది. అప్పటి ఆరోగ్యంగా బాగుంది. మొన్న ఎనిమిదో తేదీ సాయంకాలం వచ్చి జ్వరంగా ఉంది, నర్సు మేడం దగ్గర వెళ్ళినారు. నర్సు మేడం మాత్రలు కూడా ఇచ్చినారండి. తర్వాత కొద్దిగా హోమ్ సిక్గా ఫీల్ అవుతుందని వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. తర్వాత మరుసటి తొమ్మిదో తేదీ వాళ్ళ పేరెంట్స్ వచ్చి పాపను తీసుకొని కూడా వెళ్ళినారు. నిన్న పదకొండో తేదీ వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసి పాపకు బాగాలేదు, నెల్లూరులో అడ్మిట్ చేసామని తెలిపినారు. వెంటనే మా హౌస్ మాస్టరు, నర్సు మేడం ఇద్దరు కూడా అక్కడ నెల్లూరు హాస్పిటల్కి పోయినారు. అప్పటికి వీళ్ళు చెన్నై వెళ్ళినారని తెలిసి మా వాళ్ళు కూడా అక్కడ చెన్నై వెళ్ళినారు. అక్కడ వెళ్తే ఆ అమ్మాయి ఐసీయూలో ఉండింది. ఆ ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటుందని మాకు తెలిసిందండి. పోతే ఐదో క్లాస్ చూడండి. సాయంకాలం ఇష్యూ బుక్లో ఉంటుంది.
ఒక నిమిషం.
ఎనిమిది
ఇప్పుడు ఆ పాప ఎక్కడి నుంచి ఎప్పుడు మేడం వెళ్ళింది?
తొమ్మిదో తేదీ
తొమ్మిదో తేదీ.
మాట్లాడమ్మా. తొమ్మిది.
అంటే ఇప్పుడు తొమ్మిదో తేదీ.
మా.